అవని శ్రీకర్ అలాగే సత్యంతో మాట్లాడడం మొత్తం అంతా నిహారిక దూరం నుండి రికార్డ్ చేస్తూ ఉంటుంది. నాకు పనుంది, మళ్ళీ కలుస్తా అని సత్యం చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇది ఆటం బాంబు లాగా ఎప్పుడైనా మనం ఉపయోగించుకోవాలని చెప్పి నిహారిక కృష్ణతో అంటూ ఉంటుంది. మీరు తప్పకుండా మా ఇంటికి రావాలి అని శ్రీకరంగా సరే అని చెప్పి సత్యం అంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా నిహారిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఒక మంచి టైం చూసుకొని ఈ వీడియోని వాడుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. పదే పదే సత్యాన్ని కృష్ణ గమనిస్తూ ఉంటాడు. బంగారం సత్యం చూసావా, ఆను వైపు అది ఎలా చూస్తున్నాడు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఏదో వ్యవహారం ఏదో తేడాగా ఉందిగా అని చెప్పేసి కృష్ణ అనుకుంటూ ఉంటాడు. నువ్వు చాలా లక్కీ అని చెప్పి శ్రీకాంత్ చూస్తూ సత్యం అనుకుంటూ బయలుదేరుతూ ఉంటాడు. అవును శ్రీకాంత్ అక్షయ్ని స్కూల్లో జాయిన్ చేయడానికి తీసుకెళ్తూ ఉంటారు. అక్షయ్ చదివే స్కూల్లో నేను చదవను అని చెప్పి శౌర్యంగానే ఇక్కడే చదవాలి అని నిహారికంగానే ఎందుకు అని చెప్పి శౌర్య అడుగుతుంది. ఏంటి బంగారం ఏమన్నా కారణం ఉందా అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు. అవును శౌర్య, నేను చెప్పే జాగ్రత్తగా విను. అక్షయ్ గురించి అంకుల్ ఎప్పుడైనా వచ్చినా ఆమెని అలాగే అడ్డం పెట్టుకొని అతను కలిసిన సరే నాకు వెంటనే విషయం నువ్వు చెప్పాలి సరేనా అని చెప్పి నిహారికంగా అంటే గూఢచారిలాగా సమాచారాన్ని మాకు చెప్పాలి అని చెప్పి కృష్ణ అంటూ బంగారం నువ్వు బయలుదేరు అని చెప్పి శౌర్యత కృష్ణ అనగానే సరే అని చెప్పి శౌర్య వెళ్తూ ఉంటుంది. చాలా తొందరలోనే నువ్వు నా దారికి దొరికిపోయేలా ఉన్నావుగా అని చెప్పేసి నిహారిక అనుకుంటూ ఉంటుంది. ఇంక ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. సత్యం ప్రభావతి ఇంకా గుడికొస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ అమ్మని దింపడం సత్యం వస్తూ ఉంటాడు. సారీ అని సత్యం అనగానే ఇంకా ప్రభావతి ఏమో ఎందుకని అడుగుతుంది. అంటే దారిలో అవని శ్రీకర్ వాళ్ళ పాప కనపడింది, అనుకోకుండా ప్రమాదం జరిగింది, ఇంకా అక్కడ ఉండబట్టి నిన్ను గుడి తీసుకొద్దాం అనుకున్నాను కదా, నాకు దారిలో పికప్ చేసుకోవడం కుదరలేదు అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ఇంకా లేట్ అయింది కదా అని చెప్తూ ఉంటాడు. ప్రభావతి ఏమో ఏం పర్లేదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అయినా అవని కనపడితే లోకాన్నే మర్చిపోతావు, ఈ అమ్మ ఎంతలే అని చెప్పి ప్రభావతి అనగానే లోకాన్ని మర్చిపోతున్నావు, ఈ అమ్మని మాత్రం నిర్లక్ష్యం చేయలే అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. వేద కూడా చాలా దిగులతో గుడికి వస్తుంది. అలాగే గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. అవని గురించి పదే పదే తలుచుకుంటూ ఉంటాడు. అలాగే అవని కూతుర్ని ఈరోజు ప్రమాదం కాపాడింది కదా, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి సత్యం అంతా మారుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా వేద గుడి నుండి బయటకు వస్తుంది. ఒకసారిగా సత్యాన్ని ప్రభావతిని చూసి ఆగిపోతుంది. ఈ అబ్బాయిని ఎక్కడ చూసని చెప్పి గుర్తెచ్చుకుంటుంది. అలా ప్రభావతి గురించి గుర్తెచ్చుకుంటుంది. ఆ రోజు గుళ్ళో తినే కదా వచ్చి పంతులు గారిని పలకరించింది అని చెప్పి మొత్తం తెలుసుకుని గుర్తెచ్చుకుంటుంది. ఆ తర్వాత సత్యం గురించి చూస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి అవనిని దింపింది ఈ అబ్బాయి కదా అని చెప్పి వేద అన్ని గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. అలాగే సత్యం అన్న మాటలు పదే పదే గుర్తెచ్చుకుంటుంది. మన రిలేషన్ ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఒకరికొకరు ప్రమాదం వస్తే మనం కాపాడుకుందాం అని చెప్పి సత్యం మాట గుర్తెచ్చుకుని ఇంకా వేదాలు చూస్తుంది. సరే నేను వెళ్తా, నువ్వు పూజ చూసుకొని క్యాబ్లో వెళ్ళు, లేదనుకో నాకు కాల్ చేయని చెప్పి సత్యం అంటే ఇంకా బయలుదేరుతుంటాడు. సరే అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ప్రభావతి గుళ్ళోకి వస్తుంది. సత్య ఈవిడ కొడుక ఆమెను పరిచయం చేసుకొని సత్యం గురించి తెలుసుకోవాలి అని చెప్పి వేద అనుకుంటుంది. ప్రభావతి అప్పుడు లోపలికి వస్తూ ఉంటుంది. ఏమండి ఒక నిమిషం ఆగండి అని వేద అంటుంది. ఏంటండి అని ప్రభావతి అనగానే మీతో నేను కొంచెం మాట్లాడని చెప్పి వేద అంటుంది. చెప్పండి అని ప్రభావతి అడుగుతుంది. నా పేరు వేదవతి, మీ పేరు తెలుసుకోవచ్చా అని వేద అనగానే నా పేరు ప్రభావతి అండి, ఏంటి ఏం మాట్లాడని చెప్పి అనగానే అంటే ఏమండి మిమ్మల్ని ఒకసారి గుళ్ళో చూశాను అని వేద అనగానే అవును అని చెప్పి ప్రభావతి అంటుంది. నేను ఈ గుడికి చాలా వచ్చాను, మీరు ఏమైనా ఊరు కొత్త అని వేద అడుగుతూ ఉంటుంది. లేదు, ఒకప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళం, నా కొడుకు కోసం కొన్ని సంవత్సరాలు మేము ఢిల్లీలో ఉండాల్సి వచ్చింది, రీసెంట్గా ఇక్కడికి వచ్చాము అని ప్రభాత్ అనగానే, అంటే మిమ్మల్ని కారులో దించి వెళ్ళింది మీ అబ్బాయి అని చెప్పి వేదంగానే అవునండి అని ప్రభాత్ అంటుంది. పేరు సత్య, ఫేమస్ లాయర్ అండి, హైదరాబాద్లో చదువుకున్నాడు అని చెప్పి ప్రభాత్ అనగానే అబ్బాయికి పెళ్ళైందని చెప్పి వేద అడుగుతుంది. లేదండి అని ప్రభాత్ అన్న మాటలకి వేద షాక్ అవుతుంది. అతని పెళ్ళి కూడా అయిపోయింది అని చెప్పి అవును ఎందుకు చెప్పింది అని చెప్పి వేద కంగారు పడుతూ ఉంటుంది. అయినా ఈరోజు మేము కలిసాము, మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటో తెలియదు కదా అని చెప్పి ఇంకా ఆవునికి చెప్పిన మాటలు గుర్తుంచుకుంటుంది. అదేంటి సత్య పెళ్ళి అని చెప్పి అవును ఏం చెప్పింది, అబద్ధం ఎందుకు చెప్పింది అని చెప్పి వేద కంగారు పడుతుంది. మా అబ్బాయి పెళ్ళి పెద్ద సమస్య అయిపోయింది అని చెప్పి ప్రభాతం కానీ ఎందుకంటే నేను వేద అడుగుతుంది. కాలేజీలో అవునని ఒక అమ్మాయిని ప్రేమించాడు అని ప్రభాతం కానీ వేద షాక్ అవుతుంటుంది. ఇంకొకసారి గుండె పగల చూస్తూ ఉంటుంది. అవని కోసమే హైదరాబాద్ వచ్చాడు అని చెప్పి ప్రభా చెప్తుంది. ఇంకా వేద ఇంకా కోపం వస్తుంటుంది. అమ్మాయి పెళ్ళి అయిపోయింది, మనిషి మనిషి లేదండి, మనసు మనసు లేదు, అమ్మాయిని ఇంకా మర్చిపోలేకపోతున్నాడు అని చెప్పి ప్రభాతంగానే ఆవిడ పెళ్ళి అయిపోయింది కదా, ఆ అమ్మాయి మన భార్యని తెలిసాక ఇంకా మర్చిపోకుండా ఉండడం అది తప్పు అవుతుంది కదా అని వేదాంగానే నేను చెప్పానండి, మరి అమ్మాయిని పెళ్లి చేసుకుని కూడా చెప్పానండి, ఒకరు ఇష్టపడి మరి అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుని అంటున్నాడండి అని చెప్పి ప్రభాతం మాటలకు వేదకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. మీకు ఫస్ట్ పర్సన్లోనే అన్ని విషయాలు చెప్పేశాను, ఏంటో మిమ్మల్ని చూస్తుంటే నా దగ్గర వాళ్ళు అనిపించారండి, అందుకే చెప్పానండి, మిమ్మల్ని ఇబ్బంది పడితే ఏమనుకోవద్దండి అని నేను వాడి పేరు మీద పూజలు చేయడానికి వచ్చాను, ఇప్పటికే లేట్ అయిందండి, వెళ్ళొస్తానండి, మళ్ళీ కలుస్తానండి ప్రభాతం వెళ్ళిపోతుంది. సరే అని చెప్పి వేద అంటుంది. ఇంకా దిగులు పెట్టుకుంటుంది, బాధపడుతుంది. శ్రీకర్ వల్ల ఆవనికి అసలు పిల్లలు కలిగే అదృష్టమే లేదు అని అలాగే రేఖ మాట గుర్తుంచుకుంటుంది. శ్రీకర్కి అసలు రిపోర్ట్స్ చాలా స్పష్టంగా మా దగ్గర ఉన్నాయండి అని చెప్పి దిలీప్ అన్న మాటలు గుర్తుంచుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా చాలా దిగులుగా ఇంటికి వెళ్తుంది. అక్కడ చింటూ ఏమో బిజీగా వీడియో గేమ్ ఆడుతూ ఉంటాడు. చింటూ పద్ద వీడియో గేమ్ ఆడతావు, మనం దొంగ పోలీసు ఆడుకుందాం అని చెప్పి శౌర్యంగానే సరే అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. నేను పోలీస్ నువ్వు దొంగ అని చెప్పి చింటూ అనగానే ఈ దొంగ చేసి చితకూడదు అనుకున్నాను అని చెప్పి శౌర్య అనుకుంటుంది. సరే క్యాట మార్చాడు అని అనుకుంటుంది. ఏంటి అని చెప్పి చింటూ సరే అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఈ ఆటతో నీ వీపు వాయిస్ అని చూడు చెప్పి చింటూ అనుకుంటూ ఉంటాడు. స్టార్ట్ చేద్దాం అని చెప్పి శౌర్య అడుగుతుంటుంది. సరే అని చెప్పి చింటూ అనగానే ఇదిగో సరే మామూలుగా దొంగ పోలీస్ కాస్ట్యూమ్ వేసుకుందామని చెప్పి సరంగానే నా దగ్గర లేవు అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. నా దగ్గర ఉన్నాయి కదా, ఇదిగో స్కూల్లో ప్రోగ్రామ్స్ కోసం కొన్నవి ఉన్నాయి తీసుకురాను అని చెప్పి సరేగానే సరే చింటూ తీసుకురా అని అంటూ ఉంటాడు. ఇంకా శౌర్య పక్కకి వెళ్తూ ఉంటుంది. వేద ఇంకా పదే పదే ఇంకా దిగులు పడుతూ ఉంటుంది. ఇంకా ప్రభావతి మాటలు గుర్తుంచుకుంటుంది. మా అబ్బాయి అవును ప్రేమించాడు, అలాగే అమ్మాయి పెళ్ళి అయిపోయింది తెలుస్తారే తన్ని ఇంకా ప్రేమిస్తున్నాడు, ఇంకా పెళ్లి చేసుకోవడంట అని చెప్పేసి ప్రభావతి మాటలు వేద పదే పదే గుర్తుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆట మొదలెడదామా అని చెప్పి డ్రెస్ వేసుకొని చింటూ అలాగే శౌర్య అంటూ ఉంటారు. సరే నువ్వు పారిపో దాక్కో అని చెప్పి నేను వచ్చి పట్టుకుంటా అని చెప్పి చింటూ అంగా సరే నేను కళ్ళు మూసుకొని దాక్కుంటా అని చెప్పి శౌర్య అంటూ ఇంకా పక్కకి వెళ్తూ ఉంటుంది.
చింటూ ఇంకా రూమ్ అంతా చూస్తాడు. శౌర్య ఎక్కడ దాక్కుందా అని చెప్పి మొత్తం అంతా గమనిస్తుంటాడు. చింటూ కనపడకుండా శౌర్య దాక్కుంటూ ఉంటుంది. అప్పుడు ఇంకా వేద ఇంక ఇంటికి వస్తూ ఉంటుంది. అమ్మ దొంగ ఎక్కడ దాక్కున్నావు, దొంగతనం చేస్తావా అని చెప్పి శౌర్యని పట్టుకుని చింటూ లాఠీతో బాదుతూ ఉంటాడు. అమ్మ అమ్మ అని చెప్పి శౌర్య ఏడుస్తుంది. వదులు వదులు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ మన ఉత్తి తాడుతాం నిజం కొడతావేంటి అని చెప్పి శౌర్య అనగానే ఏ రా పోలీస్ స్టేషన్కి అని చెప్పి చింటూ అంటూ శౌర్యని పట్టుకుని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు ఇంక వేద వచ్చి కోపం చూస్తుంది. అప్పుడే అక్షయ్ లాయర్ గెటప్లో వచ్చి వేద ఇంకా షాక్లో చూస్తూ ఉంటుంది. ఇదిగో నేను లాయర్ని, నేను వాదిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా నా కొడుకు పేరు సత్య, ఫేమస్ లాయర్ అని చెప్పి ప్రభావతి మాటలు గుర్తుంచుకొని ఇంకా అక్షయ్ చాలా కోపం చూస్తూ ఉంటుంది. నేను ఎప్పుడు సత్యం వైపు ఉంటాను అని చెప్పి ఇప్పుడు నేను లాయర్గా నేను కేసుని వాదిస్తాను సరేనా అని చెప్పి అక్షయ్ సరే అని చెప్పి పోలీసులా ఉన్న చింటూ అంటూ ఉంటారు. అలాగే అక్షయ్ మాట్లాడుతుంది. ఏయ్ అని చెప్పి ఆపవే అని చెప్పి ఇంకా వేరే చాలా కోపం అరుస్తుంది. ఒకసారిగా అక్షయ్ చింటూ సార్ షాక్ అవుతూ ఉంటారు. అప్పుడు ఏమైంది గట్టిగా కలిసారని చెప్పేసి లావణ్య వచ్చి ఏమైంది అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. నిహారిక కృష్ణ ఆవుని శ్రీకర్లు వసంతాలు అందరూ వస్తూ ఉంటారు. ఏమైంది ఎందుకు కలిశారు అని లావణ్యంగానే వీడంట పోలీస్ అంట, శౌర్య దొంగ అంట, ఇది లాయర్ అంట అని చెప్పేసి ఇంకా వేద కోపం అరుస్తుంది. సిగ్గు లేకపోతే సరే అని చెప్పి వేద అరుస్తూ ఉంటుంది. పిల్లలు సదా ఆడుకుంటున్నారు, ఇందులో తప్పే ఉంది అని లావణ్యంగానే అంది. అందరి గురించి కాదు, ఇదిగో లాయర్ వేసి వేసుకొచ్చింది కదా, ఇదిగో ఈ అక్షయ్ దీని గురించి అని చెప్పేసి వేద చాలా కోపం మాట్లాడుతుంది. బుద్ధి లేకపోతే సరే, బుద్ధి లేని మనిషి అని చెప్పి వేద అరుస్తూ ఉంటుంది. అదేంటి ఆ రెండు వేషాలు వేసిన నీకు తప్పు కనపడలేదు, ఇదేంటి అక్షయ్ వేసిన లాయర్ది మీకు తప్పు అనిపిస్తుందా అని చెప్పి ఆవిడ నిలదీస్తుంది. ఆయన న్యాయాన్ని కాపాడే గొప్ప వృత్తి కాదు అది, నా కూతురు మీద ఎందుకంటే ద్వేషం చూపిస్తున్నారు అత్తయ్య అని చెప్పి ఆవిడ నిలదీస్తున్నాడు. నేను ఏ పని చేసినా ఏం మాట్లాడినా మీకు ఎందుకు నచ్చట్లేదు నానమ్మ అని చెప్పి అక్షయంగానే నీ దొంగ జాతకం ఏమో ఒరిజినల్ కాదేమో అని చెప్పి శౌర్య కోపంగా అంటూ దొంగ జాతకం అందుకే గ్రాండ్ నచ్చట్లేదు అనుకుంటున్నా అని చెప్పి శౌర్య అంటుంది. ఆమె కోపం వస్తుంది. అయినా మీ అమ్మదే ఫ్రాడ్ జాతకం, ఇగో అక్షయ్దే మంచి జాతకం అని పెద్దరాజు అంకుల్ చెప్పారు అని చెప్పి చింటూ అనమాట శౌర్య కోపం వస్తూ ఉంటుంది. ఏ నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వకు లావణ్య అనగానే ముక్కుడు విషయంలో కాదు ప్రతి విషయంలోనూ నా కూతురు ఎందుకు నచ్చట్లేదు అమ్మా నీకు అని చెప్పేసి శ్రీకర్ అనగానే అది నీ కూతురు కాదు కాబట్టి నిజం నేను చెప్పలేకపోతున్నాను, ఎప్పుడు వస్తుందో ఏంటో అని చెప్పి వేద అనుకుంటూ ఉంటుంది. మీకు ఇష్టం చెప్పండి, మేము ఇంట్లో నుండి వెళ్ళిపోతాం అని చెప్పి శ్రీకర్ అంటూ నా భార్య బిడ్డ తీసుకుని కట్టుబట్టలతో వెళ్ళిపోతానని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. కానీ వేద కోపం వస్తుంది. ఇంకా ఏం మాటలు చూస్తుంది, మనం పోవాలి, మనం తప్పు చేసామంట అని చెప్పి ఇంట్లో మిగిలిన వాళ్ళకంటే పద్ధతిగా ఉంది మనం ఒకటమే కదా అని చెప్పి ఆవుని అనగానే ఇదిగో మీ గొడవ మధ్యలోకి మేము దూడడం ఎందుకని చెప్పి సైలెంట్గా ఉన్నాము, ఏంటి అయినా మేమే అన్నాం అని చెప్పి ఇష్టం నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పి నీరగా ఆవేశంగా మాట్లాడుతూ ఉంటుంది. నీ కూతురు అంటే మా అమ్మ పడడం లేదు, మీరు మీరు తెలుసుకోండి, మధ్యలో మమ్మల్ని లాక్కండి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అక్షయ్ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు నుండి ఇల్లు రావణ కాష్టలా లావణ్యంగా ఏ అక్షయ నువ్వు ఇంట్లో మాటి మాటికి అన్నింటిలో దూరంగా పో అని చెప్పి వేద అన్న మాటలకి అక్షయ అవని శ్రీకర్తో సహా ఇంకా అందరు షాక్ అయి చూస్తుంటారు. ఇంకా ప్రసాద్ చాలా కోపం వచ్చి వేద అని చెప్పి గట్టిగా ప్రసాద్ అరుస్తూ ఉంటాడు.
ఏమైంది నువ్వు అసలు ఆడుకుంటుంటే ఎందుకు పెద్ద సమస్య చేస్తావు చెప్పి రాదంగానే అది కాదండి అని వేదాంగానే అంతా చూస్తున్నాను నేను, నీ పద్ధతి నాకు అర్థం కావట్లేదు వేదని చెప్పి రాదా మాటలు పెళ్ళంటే పెద్దలు ప్రతిరూపం అంటారు కదా అని చెప్పి వేదంగా అయితే ఏంటి అత్తయ్య సారీ దొంగ విషయం వేసింది కాబట్టి కృష్ణ దొంగ అని చెప్పా అని లావణ్యంగానే అదిగో వదిన అనవసరంగా టాపిక్ నువ్వు డైవర్ట్ చేయకోని కృష్ణ కానీ మరి ప్రతిరూపాలు అంటూ అత్తయ్య మాట్లాడుతుంది కానీ చెప్పి అందుకే దాని గురించి మాట్లాడి చెప్పి లావణ్య అనగానే అక్షయ్ లాయర్ వేసేసింది, శ్రీకర్ లాయర్ ఏంటి కాదు కదా అని చెప్పి కృష్ణ అనగానే ఇంకా ఈ వాదాలు ఎంతవరకు వెళ్తాయి ఏంటో ఆపండి మీరు అని చెప్పి రాధ గట్టిగా అరుస్తూ ఉంటాడు. మొదలుపెట్టిన అత్తయ్య మేం కాదు అని చెప్పి అవనగానే నా కొడుకును మోసం చేస్తూ ఎలా మాట్లాడుతుందో చూడు, దొంగ చేత నిహారిక మోసం చేసిన దానికంటే ఆవిడ చేసిన మోసం క్షమించరాంది అని వేద కోపంగా ఆవిడని చూస్తుంది. అత్తయ్య నా అమ్మని చూస్తున్నా ఆ వీళ్ళు కోల్పోయి ప్రవర్తిస్తున్నారు అవని అనగానే నా వీళ్ళ గురించి మాట్లాడతా నీకెక్కడ ఉంది అని వేద అరుస్తున్నాడు. వేద ఏమైంది నీకు, అసలు నువ్వు అవనితో మాట్లాడుతున్న సంగతి మర్చిపోయావు ఏంటి అని ప్రారంభ మాటలు నా బాధ చెప్పుకోక అర్థం కావట్లేదు నాకు అని చెప్పి వేద బాధపడుతున్న రూమ్కి వెళ్ళిపోతుంది. అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. అసలు ఏమైంది అని చెప్పేసి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఎప్పుడు చూసినా ఏదో గొడవ, అందరూ వెళ్ళిపోండి అని చెప్పి అరవగానే ఎవరు మటుకు వాళ్ళు రూమ్లోకి వెళ్ళిపోతుంటారు. కృష్ణ ఇంకా శౌర్యని గట్టిగా పట్టుకొని గెటప్ని పీకేసి ఇంక తీసుకెళ్తూ ఉంటాడు. అసలు అమ్మకి నువ్వు లాయర్ వేషం వేస్తే ఎందుకు కోపం వచ్చింది నాకు అర్థం కావట్లేదు అని చెప్పి శేఖర్ అనుకుంటూ ఉంటాడు. అంటే అత్త ఏదో విషయంలో బాగా చాలా బాధపడుతుంది, ఏమేంటుంది అని ఆవుని ఆలోచన పడుతూ ఉంటుంది. ఆవుని శత్రువు అంతం కావాలి అని చెప్పి పదే పదే విక్కీ ఇంకా జైల్లోని గోడ మీద రాసుకుని కొడుతూ ఉంటాడు. అసలు ఏంటి ఆవుని పేరుని ఆవుని బొమ్మని 700 సార్లు రాసుంటావు 7 సంవత్సరాలు అని చెప్పేసి విక్కీ ఫ్రెండ్ అంటూ ఉంటారు. ఏంట్రా కసిది కొడుతూ ఉంటావు, ఏం లాభం అన్నా, ఇంతవరకు మనం ఏం చేయలేకపోయని చెప్పి విక్కీ ఫ్రెండ్ కానీ ఇదిగో మినిస్టర్ కొడుకు అయ్యండి ఏం చేయలేకపోయా, నా కోపం ఉంది, మరి ఏం చేయమంటావు, పరిస్థితులు నాకు అనుకూలించట్లా అని విక్కీ అనగానే సూపర్ ఇచ్చావు, వాడేమో జానీ గడ పోలీసులు దొరికిపోయాడు అని చెప్పి అయినా వాడు దొరికితే దొరికాడు, మన పేర్లు చెప్పి చచ్చాడు, మనం రిలీజ్ అవుదాం అనుకుంటే ఈ టైంలో ఇలా జరిగింది అని చెప్పి విక్కీ ఫ్రెండ్ కంగారుగా మాట్లాడుతూ ఉంటాడు. చెప్తే చెప్పాడు, అయినా కాలేజ్ రీయూనియన్ ఫంక్షన్లో అవును చంపేసి అప్పుడు మన పేరు చెప్పినా సరే నాకు అసలు బాధ ఉండేది కాదు అని చెప్పి విక్కీ అనగానే అవునరా అసలు అలాగైనా జరిగినా బాగుండేది కదా అని చెప్పేసి విక్కీ ఫ్రెండ్ అనుకుంటూ ఉంటాడు. అయినా వారం రోజులు మనం ఎలాగైనా బయట పడతాము అందులో డౌటే లేదు అని చెప్పి పదే పదే ఇంకా అవని గురించి తలుచుకుంటాడు. అవని చంపాలని చెప్పేసి ఇంకా విక్కీ అనుకుంటూ ఉంటాడు. అవని నేను బయటకు వస్తా, నీ అంతు చూస్తా, నీ చావు నా చేతుల్లో ఉంది, రెడీగా ఉండు అని చెప్పేసి విక్కీ పదే పదే ఇంకా ఆవేశపడుతూ ఉంటాడు. అక్కడ అవనికి ఏం అర్థం కాదు, టెన్షన్ పడుతుంది. అయినా అమ్మ ఏంటి రోజు వింతగా తయారవుతుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. అవును సడన్గా ఎందుకు మారిపోయిందో ఎవరికి అర్థం కావట్లేదు అని చెప్పి అవని అనుకుంటుంది. అయినా కాలేజ్ సమయం చెప్తుంది కదా అప్పుడు ఎదురు చూడాల్సిందని చెప్పి నువ్వు అమ్మ గురించి ఆలోచించుకో అని చెప్పి శ్రీకర్ నచ్చ చెప్తూ ఉంటాడు. నాకు టైర్డ్గా ఉంది ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి శ్రీకర్ అంటూగా రెడీ అవుతూ ఉంటాడు. అవని పదే పదే వేద గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏమైందని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటుంది.
ఆవిడకి అప్పుడే ఫోన్ వస్తుంది. ఇంకా సత్యం కాల్ చేస్తూ ఉంటాడు. వేద అప్పుడే తన రూమ్కి వెళ్ళడానికి పైకి వస్తూ ఉంటుంది. ఇంకా ఆవిడ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి హలో సత్యం అని చెప్పి మాట్లాడుతుంది. అప్పుడు ఇంకా వేద అటువైపు వెళ్ళి విని షాక్ అవుతూ ఉంటుంది. అవును ఎలాగోనని చెప్పి సత్యం నేను బాగానే ఉన్నాను, నువ్వు ఎలాగోని చెప్పి అవును అనగానే నేను బాగానే చెప్పి సత్యం అంటూ ఉంటాడు. నేను టీ విశేషాలు ఎందుకు ఫోన్ చేసావు అని అవును అనగానే నువ్వు జాగ్రత్తగా ఉంటావు అని చెప్పి ఫోన్ చేసి చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ఏంటి అని చెప్పి ఆవిడ అడుగుతుంటుంది. మనం ఫంక్షన్ కలిసినప్పుడు నీ మీద ఒక అటాక్ చేశాడు కదా, అతను ఎవరని చెప్పి నాకు ఎస్ఐ ద్వారా ఎంక్వైరీ చేశాను, అతను ఏం చెప్పాడంటే అని చెప్పి సచిన్ చెప్పబోతూ ఉంటాడు. ఆవిడ టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది. ఇంకా వేదకు షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా ఆవిడ మీద ఇంకా కోపం వస్తూ ఉంటుంది.